దేవి, ఇప్పుడు పొలిటీషియన్స్ కానీ సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లలు కానీ కుందెల సుష్మిత, వైఎస్ షర్మిల, అలాగే మంచు లక్ష్మి, కల్వకుంట్ల కవిత, వీళ్ళందరూ వాళ్ళ తండ్రుల ఇంటి పేరు కొనసాగిస్తున్నారు పెళ్ళైనా సరే.
హ్మ్. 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 హ్మ్.
అలా కొనసాగించవచ్చా?
తప్పకుండా కొనసాగించొచ్చు. ఇది రాజ్యాంగం వాళ్ళకిచ్చిన హక్కు. ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఒకటి ప్రకారం పౌరులందరూ సమానమే. అలాగే వాళ్ళకి స్వేచ్ఛతో జీవించే హక్కు ఉంది. అందులో భాగంగా మహిళలు సంపూర్ణంగా వాళ్ళకి ఎలాంటి ఇంటి పేరు అంటే అమ్మగారి ఇంటి పేరు, అత్తగారి ఇంటి పేరు ఏది కొనసాగించాలనుకుంటే అది స్వేచ్ఛగా కొనసాగించొచ్చు. It is her choice.
మరి వాళ్ళ పిల్లలకి మరి వాళ్ళ పిల్లలకి ఏ ఇంటి పేరు వస్తుంది?
ఆ! ఈ తండ్రికి వేరే ఇంటి పేరు, తల్లికి వేరే ఇంటి పేరు ఉంటే పిల్లలకి ఏ ఇంటి పేరు వస్తుందని అడుగుతున్నారా? సో, అలాంటప్పుడు యాక్చువల్‌గా కుటుంబం సం ఆహ్, సమిష్టిగా తీసుకుంటారు నిర్ణయం అనేది. తండ్రి పేరు కొనసాగించాలా? తల్లి పేరు కొనసాగించాలా? అని చెప్పేసి. ఒకవేళ వీళ్ళిద్దరికీ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అన్నప్పుడు న్యాచురల్ గార్డియన్‌గా మదర్ ఉండడమే కాకుండా ఖచ్చితంగా ఆహ్, బిడ్డకి సంబంధించిన నిర్ణయ అధికారం కూడా ఉంటుంది కాబట్టి, సో, దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది.
అలాంటప్పుడు మరి తల్లి ఇంటి పేరు పిల్లలకి కొనసాగిస్తే వాళ్ళ తండ్రి ద్వారా వచ్చిన ఆస్తులు కానీ హక్కులు కానీ ఏమైనా కోల్పోయే అవకాశం ఉందా పిల్లలు?
ఆహ్, ఆస్తి హక్కు అనేది బై బర్త్ వస్తుంది. సో, పుట్టిన అంటే రిలేషన్ ఏంటి అన్నది వస్తది కానీ, ఇంటి పేరు ఏంటి అన్నది రాదు అక్కడ. సో, వాళ్ళు పుట్టుకతోనే న్యాచురల్‌గా బర్త్ రైట్ వస్తది. కోపాన్స్ కోపాన్సర్స్‌గా వాళ్ళు ఉంటారు. ఆస్తిలో వాటా హక్కు సంక్రమిస్తది కాబట్టి వా దానికి ఇంటి పేరుకి కూడా ఎలాంటి సంబంధం అనేది ఉండదు. సో, పూర్తిగా వాళ్ళ తండ్రి ద్వారా వచ్చే ఆస్తులు లేదంటే వాళ్ళ యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ కూడా వాళ్ళు హక్కుదారులు అవుతారు.
ఓకే, మరి వాళ్ళ ఫాదర్ నుంచి కానీ వాళ్ళ ఫాదర్ రిలేటివ్స్ నుంచి కానీ వద్దు, ఎలాంటి పిల్లలకి అలాగా వద్దు అని చెప్పి కంటిన్యూ చేయడం ఇష్టం లేదని చెప్తే, అలాంటి అడ్డంకులు ఏమైనా చెప్తే?
ఇంటి పేరు ఆహ్, ఇష్యూ ఎప్పుడొస్తదంటే వాళ్ళు అమికబుల్‌గా ఉన్నప్పుడు ఎలాంటి ఇష్యూ రాదు. ఒకవేళ ఈ అం వైఫ్ అండ్ హస్బెండ్‌కి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడే ఇలాంటి ఇష్యూస్ రైజ్ అవుతాయి కాబట్టి, సో, అందులో భాగంగా అయితే బంధువులకైతే ఎలాంటి హక్కు ఉండదు గానీ, తండ్రిగా తనైతే ఆహ్, కోర్ట్‌ని అప్రోచ్ అవ్వచ్చు. ఆహ్, విస్ పేరెంటల్ విజిటింగ్ రైట్స్ కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ ఏవైనా ఉంటే కోర్ట్‌ని అప్రోచ్ అవ్వచ్చు తండ్రి.
మరి ఇలా ఇలా ఇంటి పేర్లు మార్చుకున్న మహిళల్ని పర్సనల్గా అటాక్ చేయడం కానీ, సోషల్ మీడియా కానీ, త్రూ మీడియా కానీ అటాక్ చేయడం వల్ల ఏమన్నా ఇబ్బందులు అవతల వాళ్ళ మీద ఏమైనా ఇబ్బందులు ఉంటాయా వాళ్ళకి? లేకపోతే వీళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
తప్పకుండా తీసుకునే అవకాశం ఉంటది. ఎందుకంటే ఇది న్యాచురల్‌గా కాన్స్టిట్యూషనల్ రైట్ కాబట్టి ఆమెకి, ఆమె హక్కుని భంగపరుస్తూ, ఆమెను అవమానిస్తూ ఎవరైనా మాట్లాడినా సోషల్ మీడియా ద్వారా గానీ, వ్యక్తిగతంగా గానీ ఆమెని ఇలా హెరాస్ చేస్తే క్రిమినల్ కేసెస్, సివిల్ కేసెస్ అలాగే సైబర్ పోలీస్‌ని కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో, దీనికి ముందుగా ప్రివెన్షనరీ స్టెప్ కింద ఆమె లీగల్ నోటీస్ కూడా సర్వ్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు దానికి కూడా ఆహ్, రియాక్ట్ అవ్వకుండా ఇలాగే కొనసాగిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు పూర్తిగా తీసుకునే హక్కు, స్వతంత్రం ఆమెకు ఉంటుంది.
ఓకే, మరి ఇంటర్ కాస్ట్ చేసుకుంటే సేమ్ ఇదే అప్లై అవుతుందా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు ఏమైనా?
ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్‌కి కూడా సేమ్ ఇదే అప్లై అవుతుందండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ గుర్తించాల్సింది, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మహిళకి ఇంటి పేరు కొనసాగించడం, ఏ ఇంటి పేరు కొనసాగించాలి అనేది పూర్తిగా వాళ్ళ స్వంత వ్యవహారం, వాళ్ళ చాయిస్. దీన్ని ఎవ్వరూ కూడా క్వశ్చన్ చేయడానికి లేదు. అది ఆమెకి కాన్స్టిట్యూషనల్ రైట్. అది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది మహిళలు ఇంటి పేరు పెట్టుకున్నప్పుడు రకరకాలుగా మాట్లాడడం వింటాము. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో మనకు తెలియదు, వాళ్ళ చాయిస్ ఎంత తీసుకున్నారో వాళ్ళకి తెలియదు. అండ్ మోర్ ఓవర్ మగ ఒక మగ వ్యక్తి ఎలా అయితే తండ్రి ద్వారా వచ్చే హక్కును పొందుతారో ఆడబిడ్డ కూడా అలాగే పొందుతుంది. So it is up to her, it is her choice, personal choice. అది
ఇప్పుడు మహిళకి పుట్టుకతో పాటు వచ్చిన ఇంటి పేరు కానీ క్యాస్ట్ కానీ వాళ్ళ భర్త వ్యతిరేకించడం లేదా సపోర్ట్ చేయకపోతే అయినా కొనసాగించే అవకాశం ఉంటుందా?
పూర్తిగా కొనసా అసలు వేరే వాళ్ళు ఆమె హక్కుని డినై చేసే అవకాశమే ఉండదు ఇక్కడ. ఎందుకంటే చెప్పాను కాబట్టి ఇది న్యాచురల్గా ఆవిడకి కాన్స్టిట్యూషనల్ హక్కు కాబట్టి దీన్ని ఎవ్వరూ అపోజ్ చేయడానికి కానీ క్వశ్చన్ చేయడానికి లేదు. It is
so భర్త సపోర్ట్ అయితే అవసరం లేదు, కొనసాగించ కొనసాగించడానికి భర్త సపోర్ట్ అయితే అవసరం లేదు.
అవసరం లేదు. ఇటు అది ఆమె ఆమె ఇష్టం. అది ఇందులో భర్త ప్రెజర్ చేయడం అవన్నీ కూడా అక్కడ అవసరం లేదు, అలా చేయకూడదు కూడా. ఎందుకంటే ఆమె సొంతంగా నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎవ్వరు ప్రెజర్ అక్కడ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఆమె హక్కుని భంగపరిచినట్టే కదా. సో కాబట్టి అలాంటి చర్యలు తీసుకోకూడదు. మహిళలను గౌరవించాలి, వాళ్ళ హక్కులు గౌరవించాలి. అలాగే వాళ్ళ హక్కుల్ని ఎవరైనా సరే కాలరాయాలని చూస్తే వాళ్ళపైన చర్యలు కూడా ఉంటాయి. సో దీనికి అనుకూలంగా ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని, వ్యవహరిస్తారని అర్థం చేసుకుంటారని ఆశిద్దాం. జై హింద్.